నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ప్రతిరోజు ప్రతి ఇంటి నుండి తడి చెత్తను, పొడి చెత్తను వంద శాతం సేకరించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి తెలిపారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో బాపట్ల జిల్లాకు మొదటి విడతగా ఏటీ ఆటోలను కేటాయించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వి వినోద్ కుమార్ ఈ ఆటోలను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాను పరిశుభ్రంగా మార్చడం కోసం ప్రతిరోజు చెత్త వంటి వ్యర్థాలను నిర్మూలించడం కోసం ప్రతి నెల మూడో శనివారం పర్యావరణ పరిరక్షణ కోసం జిల్లాలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని చెప్పారు.
ఎక్కడెక్కడ అద్దంకి కూడా పంపిస్తున్నాం. ఇంకేంటి? సింగరకొండపాలెం. ఏంటి, what is the పేరు? బాల బాలసురాపాలెం. బాపట్ల ఏమి?
బాబు కొంచెం.
విద్యాభివృద్ధికి యూటీఎఫ్ కృషి చేస్తుందని కర్లపాలెం యూటీఎఫ్ అధ్యక్షులు వివి శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం నూతన సంవత్సర క్యాలెండర్ డైరీని మండల విద్యాశాఖ అధికారులు టియు మనోరంజని, ఎన్ విజయశ్రీ సంయుక్తంగా ఆవిష్కరించారు. అలాగే మండల తహసీల్దార్ షాకీర్ పాషా, మండల అభివృద్ధి అధికారి అద్దూరి శ్రీనివాసరావుని యూటీఎఫ్ ఉపాధ్యాయ మిత్రులు కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల యూటీఎఫ్ కార్యదర్శి వైవి నారాయణ, ప్రతినిధులు ఇనకొల్లు పోలీసురావు, గణపతి రెడ్డి, జి శ్రీనివాసరావు, బాబూజీ రెడ్డి, ప్రభాకర్, బి శ్రీనివాసరావు, రాఘవేంద్ర తదితరులు పాల్గొన్నారు.
వీడ్కోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం. జాతీయ క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుంది. చెప్పేశాను సార్, చెప్పారు కదా, మాట్లాడండి.
చెప్పండి, ఒక అడుగు ముందుకేయండి.
అడుగు ముందుకు ఇస్తారు.
ఈ అడుగులను బట్టి మేము కూడా ముందుకు నడవాలి.
ముందుకెళ్ళండి.
వీడియో రన్ అవుతుంది సార్.
చెప్పండి.
ఈరోజు ఆంగ్ల నూతన సంవత్సర సందర్భంగా కర్లపాలెం మండల విద్యాశాఖ అధికారులు వారి చేత యూటీఎఫ్ క్యాలెండరు, డైరీసు, స్టిక్కర్స్ అన్నీ ఆవిష్కరణ చేస్తున్నాం. ఈ సందర్భంగా కర్లపాలెం మండలంలోని అన్ని పాఠశాలల్లో అధిక సంఖ్యలో విద్యార్థులు చేరి ఈ సంవత్సరం నూతనోత్తేజంతో పరుగులు పెడుతూ విద్యాభివృద్ధికి టీచర్లు అందరూ సహకరించవలసిందిగా కోరుకుంటూ సహకరిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు. మరొకసారి అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
బాపట్ల మాజీ సైనికుల అసోసియేషన్ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. బాపట్ల అధ్యక్షులు పుట్ట ఆదిశేషారెడ్డి సారథ్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. మాజీ సైనికులకు, కుటుంబ సభ్యులకు, రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా బాపట్ల జిల్లా కలెక్టర్ మరియు జిల్లా సైనిక్ బోర్డు చైర్మన్ డాక్టర్ వినోద్ కుమార్ ని క్యాంప్ కార్యాలయంలో మాజీ సైనికులతో కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
Happy New Year.
Happy
Welcome to two thousand twenty six.
Six.
ఎంతమంది ఉన్నారండి? సరే సరే ఒకసారి
అంత పెడుతున్నారు. Happy new year.
అదే
ఏమైంది?
Happy new year.
Thank you sir.
చిన్న చిన్న మొక్క తుంపీసి పెట్టండి సార్.
తీసుకుని మీకు కూడా.
రికార్డ్ అవుతుంది.
ఏమైతే
Happy new year sir.
పర్లేదు, మనిషి పెట్టు.
Happy new year sir.
Happy new year.
Happy new year sir. Happy new year sir. ఇటు పక్క ఇటు పక్క పెద్దలు అట్లా ఉండిపోయారు.
పర్లేదు పర్లేదు.
Okay sir.
Happy new year sir.
మంచి కేక్ తెచ్చారు. బాగా క్రీమ్ బాగా ఉంది, దిట్టంగా ఉంది.
Thank you sir.
పైన పోయి సార్.
Happy new year sir.
దీంట్లో తక్కువ వేశారు ఇంకా, లేకపోతే అసలు ఫుల్ సగం క్రీమే ఉండేది.
క్రీమ్ క్రీమ్ లేదు, క్రీమ్ లేదు.
Sir
అంత cream.
Happy new year sir.
ఇటు happy new year.
దుర్గాల గారు బొగ్గలకు వద్దావా?
ఏమైంది?
Happy new year sir.
Bus
Thank you sir.
Happy new year sir. పాప నోరు.
పెట్టు.
Parchur M L A Eluri Sambasivarao camp కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. అలాగే వృద్ధులకు వినికిడి యంత్రాలు కూడా అందజేశారు. డ్వాక్రా గ్రూపులకు చెక్కు పంపిణీ చేశారు. అన్ని వర్గాల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు.
నెక్స్ట్ ఎద్దలపూడి, నెక్స్ట్ ఎద్దలపూడి మహిళ సమైక్య. నెక్స్ట్ ప్లీజ్ ఇంకో మండలం. నెక్స్ట్ ఇంకోలు మండల సమైక్య వాళ్ళు డ్యాన్స్ మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కారంచేడు మండల సమైక్య నెక్స్ట్.
అలాగే రాజకీయాల్లో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపి ఒక పద్ధతిగా ఒక కమిట్మెంట్ తో రాజకీయం చేయాలని చెప్పి తలచిన పవన్ కళ్యాణ్ గారు, అలాగే పెద్దలు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, వీరందరూ కూడా ఎంతో ఒక మంచి ఆశయంతో ఈ రాష్ట్రాన్ని దేశాన్ని ముందుకు నడిపిస్తా ఉన్నారు. వారందరి తరఫున కూడా మీకు ప్రత్యేక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఒక అభివృద్ధికి మొదటి రెండు అడుగులు వేయగలిగాం. మధ్యలో ఐదు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. మనం ఇక్కడ గెలిచినప్పటికీ ప్రభుత్వం లేకపోవడం వల్ల కొన్ని కార్యక్రమాలు అర్ధాంతరంగా ఆగిపోయాయి. కానీ ఈరోజు పోయిన ఐదు సంవత్సరాలు జరిగిన నష్టాన్ని భర్తీ చేస్తూ ఈ ఐదు సంవత్సరాలు ప్రతిరోజు ఒక అమూల్యంగా, ఒక విశిష్టమైన రోజుగా ఏ చిన్న అవకాశాన్ని కూడా వదిలిపెట్టకుండా వచ్చిన ప్రతి అవకాశాన్ని ఈ ప్రాంత ప్రజల అభ్యున్నతి కోసం, ఈ ప్రాంతంలో ఉన్న గ్రామాల అభివృద్ధి కోసం, ప్రజలకు ఏర్పడాల్సిన మౌలిక సదుపాయాల కల్పన కోసం ప్రతినిత్యం మరొకసారి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను, పనిచేస్తానని చెప్పి మాటిస్తా ఉన్నాను.
ఏదైతే మనం కోల్పోయామో ఒక అవకాశాన్ని, ఆ అవకాశాలన్నింటినీ పొందుపరుచుకొని మన గ్రామాల్ని, మన పంట పొలాల్ని, అన్ని ప్రాంతంలో ఉన్న అన్ని రకాల వనరుల్ని అభివృద్ధి పరుచుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఈ సంవత్సరాల కాలం.
మూలగాని వారిపాలెంకి చెందిన మున్నం భావనారాయణ రెడ్డి బీఎస్ఎఫ్ నందు జవాన్గా పనిచేస్తూ మరణించారు. కిషన్ గంజ్ బంగ్లాదేశ్ బోర్డర్ నందు పనిచేస్తూ డిసెంబర్ ముప్పైన తెల్లవారుజామున వీరమరణం పొందారు. భావనారాయణ రెడ్డికి భార్య భవానీ, కుమార్తె, కుమారుడు ఉన్నారు. గురువారం అధికారుల లాంఛనాలతో అతని ఇంటి వద్దకు మృతదేహాన్ని జాతీయ జెండాతో కప్పుకొని ఊరేగింపుగా తీసుకొని రావడం జరిగింది. మధ్యాహ్నం బీఎస్ఎఫ్ జవానులు అధికారుల లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చినగంజాం తహసీల్దార్ ప్రభాకర్, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. పల్నాడు జిల్లా క్రోసూరు మండలం విపల్ల గ్రామంలో నిదానపాటి శ్రీలక్ష్మి అమ్మవారి పంతొమ్మిదవ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. వీరంకి వీరబాబు స్వామి ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి. స్థానిక భక్తులు వేలాదిగా పాల్గొని దైవ దర్శనం గావించారు. అమ్మవారికి భక్తి శ్రద్ధలతో హోమాలు, అభిషేకాలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీరామ జన్మభూమి దీర్ఘక్షేత్ర ట్రస్ట్ శ్రీ స్వామి వాసుదేవానంద సరస్వతీజీ, శివరుద్ర సాధువు, కేదార్నాథ్ క్షేత్రాధిపతి శ్రీ బ్రహ్మానందం సరస్వతి మహారాజ్ హాజరయ్యారు.
అనుకూలత సిద్ధిరస్తు.
వచ్చినాయి. ఆడపిల్లకి ఎనిమిదో ఏడు రాగానే వివాహాన్ని చేయాలి. అష్టవర్ష భవేత్ కన్యాం దాస్యాన్ని పుత్రవత్తాలితాహ అప్పగింతల్లో. అటువంటి ఎనిమిదో ఏడు వచ్చినటువంటి లోకన అంటే ఆడపిల్లను వెతుక్కోవాలి, ఆడపిల్ల వాళ్ళు అల్లుని తీసుకోవాలి. దీనినే కన్యావరణము అంటారు అందరం కూడా.
మహాలక్ష్మి దేవతా ప్రీత్యర్థం మహాలక్ష్మీ పూజాం కరిష్యే. ప్రియ గణానాం త్వా గణపతిం
గోవిందా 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 రాజా రామచంద్ర అస్మాకమింద్రభయం సౌమ్యస్యాంబ
అంటే ఒక్క నిమిషం. పద్మమాలిని ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః.
అచ్చంపేట మండల కేంద్రంలో నియోజకవర్గ ఉత్తమ కార్యకర్తల ప్రశంసా పత్రాల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు షేక్ జానీ సైదా, పెదకూరుపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ద్వారా ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను ప్రజలలోకి తీసుకెళ్లి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కార్యకర్తలకు టీడీపీ అధిష్టానం ప్రశంసా పత్రాలను పంపిణీ చేస్తుందని చెప్పారు. పార్టీ అధికారంలో లేనప్పుడు ఎన్నో ఇబ్బందులు పడి తిరిగి పార్టీ అధికారంలోకి రావడానికి ఎంతో కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు అధిష్టానం తగిన గుర్తింపు ఇస్తుందని తెలిపారు.
Giridhar,
Okay ready sir.
Tanda Giridhar, అరే తొందరగా రండి, అమరావతి మండలం వాళ్ళందరూ రండి రండి.
Okay ready sir. Okay sir.
Vadlamudi
Okay ready sir.
Vaikunthapuram నుంచి శివసాయి వెంకట ప్రసాద్ భావన, దాన్ని ఒక ప్రశంసా పత్రం కూడా ఇవ్వాలని దాన్ని డిజైన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పనిచేసే యూనిట్ ఇన్ఛార్జీలను, క్లస్టర్ ఇన్ఛార్జీలను గుర్తిస్తే మిగతా వాళ్ళు కూడా పనిచేస్తూ ముందుకెళ్తారని, అంటే వీళ్ళ వరకే పనిచేశారు, మిగతా వాళ్ళు పనిచేయలేదని కాదు. మన కాన్స్టిట్యున్సీలో ఉన్న రెండు వందల అరవై ఆరు బూత్ ఇన్ఛార్జీలు, అట్లానే పది క్లస్టర్ ఇన్ఛార్జీలు, నలభై రెండు యూనిట్ ఇన్ఛార్జీలు, అట్లానే గ్రామ నాయకులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, అట్లానే కార్యకర్తలు ఎంతోమంది కష్టపడి పనిచేస్తే కానీ మన నియోజకవర్గంలో ఈ గెలుపు రాలేదు. కానీ ర్యాండమ్గా అందరినీ పిలిచి సన్మానం చేయలేరు కాబట్టి ర్యాండమ్గా మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఒక నూట పది మందిని తీసుకోవడం జరిగింది. అంటే మన రకరకాల ఇన్ఫర్మేషన్ ద్వారా పార్టీకి సంబంధించిన పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అట్లానే గవర్నమెంట్ మనది అధికారంలో ఉంది కాబట్టి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉంటాయి, రకరకాల ఇన్ఫర్మేషన్, అట్లానే కుల సమీకరణాలు రకరకాలు బేరీజు వేసుకొని మన పార్టీకి సంబంధించిన పదవులు రావడం జరుగుతుంది. అట్లానే మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి గతంలో మనం మూడు డైరెక్టర్లు పొంది ఉన్నాం. అది మూడు డైరెక్టర్లు కూడా మొదట ఒక బీసీ సోదరుడికి వచ్చింది, ఆ తర్వాత మన ఓసీలో కాపు సోదరుడికి వచ్చింది, అట్లనే ఆ తర్వాత మళ్ళీ ఎస్సీలో ఎస్సీ సోదరుడికి వచ్చింది. అట్లా మన కాన్స్టిట్యున్సీలో కూడా కులాల వారీగా కూడా వర్గీకరణ ఇది చేసి ఇబ్బంది లేకుండా అన్ని కులాలకి గుర్తింపు వచ్చే విధంగా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తాను. అట్లనే మనం ఇచ్చిన సొసైటీ పదవులు కానీ
పల్నాడు జిల్లా కారంపూడి దాచేపల్లి రహదారిలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. పచ్చిమిర్చి లోడుతో వస్తున్న మినీ వ్యాన్ బోల్తాపడి ఒప్పిచెర్ల గ్రామానికి చెందిన మొగిలి సైదులు షేక్ సమీర్ మృతి చెందారు. పెదకొదమగుండ్ల నుండి కారంపూడి వస్తుండగా మార్గమధ్యంలో సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ డ్రైవింగ్ చేస్తూ రివర్స్ చేసేందుకు ప్రయత్నించారు. దీంతో వెనకవైపు ఉన్న పదిహేను అడుగుల లోతుగల సుద్దగుంతలు గమనించకపోవడంతో ట్రక్కు గుంతలో పడిపోయింది. ఈ ఘటన వివరాలను ప్రత్యక్ష సాక్షులు మీడియాకు వెల్లడించారు. ప్రమాదంలో ఇద్దరు మృతి చెందగా మరో ముగ్గురికి గాయాలైనట్లు తెలిపారు. ప్రమాద ఘటనపై కారంపూడి ఎస్ఐ వాసు దర్యాప్తు చేపట్టారు.
ఎంత అదురో, ఎంత జోరులో, ఎన్ని మాటలు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా ముందుకు సాగుతుందని పెదకూరుపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ అన్నారు. ఈ మేరకు గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వం సాధించిన విజయాలను, నియోజకవర్గ అభివృద్ధికి కేటాయించిన నిధుల గురించి వివరించారు. నియోజకవర్గ అభివృద్ధికి దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు నిధులు మంజూరయ్యాయని తెలిపారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గత పద్దెనిమిది నెలల కాలంలో మన కూటమి ప్రభుత్వం సాధించిన విజయాల గురించి మాట్లాడుకోవడం కోసం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రతి నెల ఒకటో తారీఖున మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్ల రూపంలో ప్రతి నెల రెండు వేల ఏడు వందల ఏడు వందల యాభై కోట్ల రూపాయలని ప్రతి నెల పెన్షన్ల రూపంలో ఇవ్వడం జరిగింది. నెలకి రెండు వేల ఏడు వందల యాభై కోట్ల చొప్పున సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్లు. గడిచిన పద్దెనిమిది నెలల కాలంలో ఈ రోజు వరకు యాభై వేల కోట్ల రూపాయలు పెన్షన్ల రూపంలో మన ప్రభుత్వం, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు అందించడం జరిగింది. అట్లానే తల్లికి వందనం, పిల్లలు బడి పిల్లలు చదువుకోవడం కోసం మన యువ నాయకుడు నారా లోకేష్ గారి నేతృత్వంలో పిల్లల చదువుల కోసం దాదాపు పదివేల కోట్ల రూపాయలు అరవై ఏడు లక్షల మందికి ఇవ్వడం జరిగింది. అట్లానే అన్నదాత సుఖీభవ పేరుతో రైతులకి దాదాపు నలభై ఆరు లక్షల మందికి రైతులకు గాను ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఈ రోజు వరకు ఇవ్వడం జరిగింది. అట్లానే స్త్రీ శక్తి పథకం ద్వారా బస్సు ప్రయాణం ఫ్రీగా కల్పించడం జరిగింది. అట్లా ఆ పథకానికి గాను ఈ రోజు వరకు పదకొండు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. అట్లానే దివ్యాంగులకి ప్రయాణ సౌకర్యం ఫ్రీగా కల్పించడం జరిగింది. అట్లానే విదేశీ పర్యటనలు చేసి ఇక్కడికి కంపెనీలు తీసుకురావడంలో కానీ, వైజాగ్లో సమ్మిట్ నిర్వహించి కంపెనీలని మన వద్దకు తీసుకురావడానికి కానీ ఎంతో ప్రయత్నం చేస్తారు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారిని లోకేష్ గారు కానీ. ఇకపోతే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పంచాయతీరాజ్ శాఖకి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్ఆర్జీఎస్ ద్వారా నిధులు తీసుకొచ్చి గ్రామాభివృద్ధి, గ్రామాల్లో అభివృద్ధి ఇవాళ పరుగులు పెడుతుందంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి, డిప్యూటీ సీఎం గారి నేతృత్వంలో నడుస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. అట్లా మన మూడు పార్టీలు కూటమితోటి, సెంట్రల్ గవర్నమెంట్ డబుల్ ఇంజిన్ సర్కార్ తోటి రాష్ట్రం అభివృద్ధి దిశగా నడుస్తుందని తెలియజేయటం నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. లేకపోతే మా నియోజకవర్గానికి సంబంధించి
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.